పిల్లలు రెడీనా మీరు పొడుపు కథలకి? ఓకే, నేను క్వశ్చన్స్ అడుగుతాను, మీరు ఆన్సర్స్ చెప్పాలి, ఓకేనా? అచ్యుత, పండు, యోహిత. ఓకే, నాలుగు కాలుంటాయి గాని జంతువు కాదు, రెండు చేతులు ఉంటాయి గాని మనిషి కాదు, ఏంటది? Very good. కుర్చీని ఏమంటారు ఇంగ్లీష్ లో? Very good. ఇంకోటి, రెక్కలుంటాయి కానీ పక్షి కాదు, ఎగురుతుంది కాదు, గానుగ కాదు. Very good. Okay, ముఖం లేదు కానీ మనం బొట్టు పెడతాం, ఏంటది? Very good. అమ్మకి తమ్ముడు కాదు గాని అందరికి మేనమామనే, ఎవరది? Very good. అందరు చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please Very good. Thanks for watching. Bye.